కూటమి 10 నెలల పాలనపై వైసీపీ తాజాగా విజయ డంకా మోగించింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రకాలైన 50 స్థానిక సంస్థల సీట్లకు ఉప ఎన్నికలు జరిగితే వాటిలో వైసీపీ ఏకంగా 39 స్థానాలు గెలుపొంది కూటమికి భారీ షాక్ అయితే ఇచ్చింది. కడప జెడ్పీ చైర్మన్తో పాటు 18 ఎంపీపీలు, 12 వైస్ ఎంపీపీలు, 8 కో ఆప్షన్ స్థానాల్లో వైసీపీ ఘన విజయం అయితే సాధించింది. ఇప్పుడు రాజకీయంగా వైసీపీ పని అయిపోయింది అని సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు కూటమి ప్రభుత్వ పెద్దలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఈ విజయాలు వాళ్ళకి నిజంగానే చెంపపెట్టుగా చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నమోదు చేసుకున్న విజయాలు కూటమిని ఎంతగా భయపెడుతున్నాయంటే కనీసం వాళ్ళ అనుకూల పత్రికల్లో ఈ ఎన్నికలు జరిగాయన్న సమాచారం కూడా తెలియకుండా జాగ్రత్త పడే పరిస్థితి కనిపిస్తోంది. ఘోర పరాజయం పాలై దిక్కు తోచని స్థితిలో ఉన్న వైసీపీని అలా వదిలేసి ఉంటే ఇవాళ ఇలాంటి ఫలితాలు వచ్చేవి కావు. కూటమి అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైసీపీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లను ఎంతగా ప్రలోభ పెట్టినా వారు తలొగ్గకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. కూటమి బెదిరింపులకు భయపడేది లేదని, ఏదైతే అది అవుతుందిలే అనే తెగింపు ఈ ఎన్నికల్లో వాళ్ళలో స్పష్టంగా కనిపించిందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో రామకుప్పం ఎంపీపీ ఎన్నిక నిలువెత్తు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. సీఎం సొంత నియోజకవర్గంలో రామకుప్పాన్ని దక్కించుకోకపోతే పరువు పోతుందని స్థానిక టీడీపీ నాయకులు ఎన్నో రకాలుగా వైసీపీ ఎంపీటీసీలు వాళ్ళ మనుషుల్ని ప్రలోభాలకైతే గురిచేశారు, తీవ్రంగా భయపెట్టారు కూడా. కానీ ఎంపీపీని నిజాయితీగా సొంతం చేసుకునే సంఖ్యాబలాన్ని మాత్రం సొంతం చేసుకోలేకపోయింది టీడీపీ.
చివరికి కోరం లేకుండానే టీడీపీ మద్దతుదారులే ఎంపీపీ పదవిని గెలుచుకున్నట్టు ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఇప్పుడు దీనిపై వైసీపీ కూడా న్యాయ పోరాటానికైతే సిద్ధమవుతోంది. ఈ ఫలితాలు మరో ఏడాదిలో స్థానిక సంస్థలకు ఎన్నికలను నిర్వహించాలా వద్దా అని సీఎం చంద్రబాబును భయపెట్టేలా ఉన్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఒకవేళ మరో ఏడాదిలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగితే కూటమికి వైసీపీ చుక్కలు చూపించడం ఖాయంగా కనిపిస్తోంది ఈ ఫలితాలను బట్టి. ఎందుకంటే భయం అంటే ఏంటో తెలియకుండా చేసిన ఘనత లోకేష్ రెడ్ బుక్ దేనని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పిల్లిని ఇంట్లో వేసి కొడితే అదే పులిలా తిరగబడుతుందనే నానుడిని వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. ఇప్పటికే ప్రజలు ప్రభుత్వంపై సూపర్ 6 హామీలు అమలు చేయకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. కూటమి ప్రభుత్వం హామీలేమీ అమలు చేయకపోవడంతో చాలా కోపంతో కూడా ఉన్నారు. తమ అసంతృప్తిని ఎలాగైనా వెల్లడించడానికి వాళ్ళైతే సిద్ధంగా ఉన్నారు. ఇకపై ప్రజలతో సంబంధం ఉండే ఏ ఎన్నికలు జరిగినా కూటమి భయపడాల్సిన దుస్థితి కనిపిస్తోందని చెప్పుకోవచ్చు. 10 నెలల రెడ్ బుక్ పాలన సాధించిన ఓటమి ఇది అని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. మరి చంద్రబాబు దీని నుంచి ఎలా బయటపడతాడు? ఆ సూపర్ 6 హామీలు అమలు చేసి ప్రజల్లో మళ్ళీ సానుకూలతను సంపాదించుకుంటాడా లేదా అనేది మనం చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఇది వైసీపీకి పెద్ద బూస్ట్గా మనం చెప్పుకోవచ్చు.